ఓం శ్రీ పరమాత్మని నమః. కిష్కింధా కాండము 10వ సర్గము వింటూ ఉన్నాము. నేను ఎంతో స్నేహపూర్వకంగా వినమ్ర భావముతో వాలితో అనేక పర్యాయములు పాదాభివందనము ఉనర్చినను ఆ వాలి నన్ను గద్దించుచు చీకొట్టుచు పెక్కు దుర్భాషలాడెను అని సుగ్రీవుడు శ్రీరామునితో చెబుతూ ఉన్నాడు. గౌరవార్హులైన మంత్రులను పౌరులను పిలిచి మిత్రుల సమక్షమున అతడు నన్ను గూర్చి మిగుల నింద్యముగా పలికెను, నన్ను ఎంతో అవమానము చేసెను. ఓ పౌరులారా, క్రూరుడు, యుద్ధకాంక్ష గలవాడు, దుష్టబుద్ధి అయిన మాయావి అను మహారాక్షసుడు అర్ధరాత్రి సమయమున నన్ను యుద్ధమునకు ఆహ్వానించిన విషయము మీ అందరికీ తెలియను గదా. ఆ రాక్షసుడు కవ్వింపు మాటలను విని రాజగృహము నుండి నేను బయలుదేరి తిని. అప్పుడు ఈ దుర్మార్గుడైన నా సోదరుడు సుగ్రీవుడు నన్ను అనుసరించెను. మహాబలశాలి అయిన ఆ రాక్షసుడు నన్ను జూచి కాలికి బుద్ధి చెప్పెను. మేము ఇరువురము అతనిని వెంబడించెదము. ఆయన భయముతో వణికిపోవచ్చు ఒక పెద్ద గుహలో దూరెను. ఆ మాయావి మిగుల భయంకరమైన ఆ గుహలో ప్రవేశించుట గమనించిన నేను నా సోదరునితో, నువ్వు ఈ బిలద్వారముకడనే నిరీక్షించుచుండము, నేను గృహలో ప్రవేశించి తిని అని ఆ మాయావిని ఆ గుహలో వెదుకుటకు వెళ్ళి తిని. సంవత్సరము కాలము గడిచిపోయెను. కడకు ఆ మాయావిని కనుగొంటిని. వాని అనుచరులను వాడిని ఆ మాయావిని అక్కడికక్కడే హతమార్చి తిని. వాడి వక్షస్థలము నుండి బయల్వెడిన రక్త ప్రవాహముతో దుర్గమమైన ఆ గుహమంతయు నిండిపోయెను. దుందుభి యొక్క కుమారుడును పరాక్రమశాలియు నాకు శత్రువైన మాయావిని చంపి బయటికి వచ్చినప్పుడు ఆ గుహద్వారము బయట రాతిచే కప్పబడి ఉండినది. నేను ఆ గుహ ద్వారమును కనుగొనలేకపోయి తిని.
ఎన్నోసార్లు పదే పదే సుగ్రీవా సుగ్రీవా అని గొంతెత్తి అరిచినను నాకు ఎట్టి సమాధానము రానందున ఎంతయో దుఃఖపడి తిని. నేను బలము కొలది ఆ రాళ్లను పెలుమార్లు కాళ్లతో తన్నగా ద్వారమునకు అడ్డుగా ఉన్న శిల ముక్కల ముక్కలై ఆ గుహ నుండి పడిపోయెను. నాకు ఆ దారి కనబడినది. అప్పుడు బయటకు వచ్చి ఈ పురమునకు చేరితిని. దుర్మార్గుడైన ఈ సుగ్రీవుడు తాను రాజు కావాలనను కోరికతో అన్నయ్యను అని చూడక సోదర ప్రేమను విస్మరించి నేను బిలము నుండి బయటకు రాకుండా ఒక పెద్ద బండతో అడ్డుగా ఆ గుహను పూడ్చివేశాను. వానర ప్రభువైన వాలి ఈ విధముగా నన్ను దూషించి ఏమాత్రము సంకోచము లేకుండా కట్టుబట్టలతో బయటికి గెంటివేశెను అని సుగ్రీవుడు శ్రీరాముడితో మొరపెట్టుకొనెను. ఓ రఘురామ, అతడు నా భార్యను అపహరించి నన్ను అక్కడి నుండి గెంటివేశెను. నేను రాజ్యభ్రష్టుని, నన్ను రాజభ్రష్టుని చేసెను. నేను వనములతో సముద్రములతో కూడిన ఈ సమస్త భూమండలమున సంచరించి తిని. భార్య అపహరించబడుటచే దుఃఖితుడిని నేను తిన్నగా పర్వత శ్రేష్టమైన ఋష్యమూక పర్వమునకు చేరితిని. కొన్ని కారణముల వలన ఆ వాలి ఇందు ప్రవేశింపజాలడు. ఓ రఘువీర, వాలికిని నాకును మధ్య వైరము ఏర్పడుటకు పూర్తి కారణమును వివరించి తిని. ఎట్టి అపరాధము చేయుకున్నను నాకు ఎంతయో దుఃఖము వచ్చి పడింది. సమస్త ప్రాణులకును అభయమిచ్చడి ఓ రఘువీర, వాలి భయము వలన నేను మిగుల వ్యతకు గురి అయి ఉన్నాను. నీవు నన్ను కరుణింపుము. తేజస్వియు ధర్మజ్ఞుడు అయిన రఘువీరుడు సుగ్రీవుని పలుకులు విని అతనితో ధర్మసమ్మతములైన వచనములు పలికెను. ఓ సుగ్రీవ, నా బాణములు మిగుల వాడి అయినవి, తిరుగులేనివి, సూర్యుని కిరణముల వలె మిరుమిట్లు గొలిపినవి. దుర్మార్గుడైన ఆ వాలిని క్షణములో చంపగలవు. వానరోత్తమ, వాలి నీ భార్యను అపహరించిన దుర్మార్గుడు. అతడు దుష్టవర్తనుడు. అతడు నా కంట బడనంత వరకే జీవించి ఉండును. ఓ వానరోత్తమ, నీవు పూర్తిగా శోకసాగరమున మునిగి ఉన్న సంగతి నేను గ్రహించి తిని. అందులకు నేను వాలిని చంపి ఈ తీవ్ర దుఃఖము నుండి నిన్ను గట్టెక్కింపగలను. త్వరలోనే నీ కోర్కెలన్నీ తీరును. ఇక నీవు శోకింపనవసరము లేదు అని శ్రీరాముడు పలికిన హితవచనములు విని సుగ్రీవుడు ఎంతయో ఆనందించెను.
పిదప శ్రీరామునితో అతడు సముచిత రీతిలో ఈ విధముగా పలికెను. కిష్కింధాకాండం 10వ సర్గము పూర్తయినది. ఇప్పుడు 11వ సర్గము. సుగ్రీవుడు సంతోషముతో శ్రీరాముని పూజించి కొనియాడెను. ఓ రామ, శత్రువుల యొక్క ఆయువు పట్టును నీ బాణములు ఛేదింపగలవు. నీవు ప్రళయకాల సూర్యుని వలె సమస్త లోకములను దహించవేయగలవు. ఇందులకు ఏమాత్రమూ సందేహం లేదు. ఓ రఘువీర, వాలి యొక్క బలపరాక్రమమును గూర్చియు నీకు తెలిపెదను. వాలి బ్రహ్మీముహూర్తమునందే మేల్కొని భూమండలమున నలుదిక్కులు యందు వనములో సంధ్యావందనాదికములను ఆచరించి సూర్యుడి ఉదయింపకముందే అనాయాసముగా తిరిగి రాగలడు. వాలి యొక్క వేగము అలా ఉంటుందంట. భూమండలము యొక్క నలుదిక్కులలో సూర్యుడి ఉదయింపక ముందే సంధ్యావందనాది కాలముల సమయంలోనే తిరిగి రాగలడు అని అంటున్నాడు. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.